జూలైలో ప్రైవేట్ టెలికాం కంపెనీలు డేటా ప్లాన్లను ఖరీదైనవిగా మార్చాయి. దీని కారణంగా బీఎస్ఎన్ఎల్ ప్రయోజనం పొందింది. ఇతర కంపెనీలు వాటి ప్లాన్లు పెరిగినప్పటికీ బీఎస్ఎన్ఎల్ మాత్రం పెంచలేదు. దీంతో వినియోగదారులు బీఎస్ఎన్ఎల్ వైపు మొగ్గు చూపుతున్నారు. బీఎస్ఎన్ఎల్ సిమ్ అమ్మకాలు వేగంగా పెరగడానికి ఇతర టెలికాం కంపెనీల టారిఫ్లే కారణం. ఇటీవల B S N L four G five G network గురించి దేశంలో చర్చ జరుగుతోంది. ఇది దాని వినియోగదారులకు కనెక్టివిటీ కోసం వేగంగా పనులు జరుగుతున్నాయి. స్వదేశీ పరిజ్ఞానంతో కూడిన టెక్నాలజీని తీసుకువచ్చేందుకు కేంద్రం చర్యలు ముమ్మరం చేస్తోంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో ఫోర్ జీ సేవలు అందుబాటులో ఉండగా త్వరలో అన్ని ప్రాంతాలకు ఈ సేవలు కల్పించనుంది బీఎస్ఎన్ఎల్. ఇక కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ఇటీవల బీఎస్ఎన్ఎల్ ఫైవ్ జీ నెట్వర్క్ను పరీక్షించారు. దానిని ఉపయోగించి విజయవంతంగా మొదటి వీడియో కాల్ చేశారు. త్వరలో వినియోగదారులకు రోల్అవుట్ను అందజేస్తామని మంత్రి ప్రకటించారు. బీఎస్ఎన్ఎల్ ఫైవ్ జీ నెట్వర్క్ సామర్థ్యాలను ప్రదర్శించడానికి ఈ పరీక్ష నిర్వహించబడింది. వినియోగదారులకు five G network roll out త్వరలో రావచ్చని మంత్రి ధృవీకరించారు. ఇది కాకుండా బీఎస్ఎన్ఎల్ ఫైవ్ జీ సామర్థ్యాలను చూపించే మరో వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సింధియా చేసిన ఈ ప్రకటన తర్వాత బీఎస్ఎన్ఎల్ ఫైవ్ జీ నెట్వర్క్ను ప్రదర్శించే వీడియో సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ అవుతోంది. Video five G network quality, connectivity ప్రదర్శిస్తోంది. బీఎస్ఎన్ఎల్ తన నెట్వర్క్ను తదుపరి స్థాయికి తీసుకువెళ్లడానికి సిద్ధంగా ఉందని సూచిస్తోంది. ఇది కాకుండా మరొక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిలో B S N L five G SIM card unboxing చూపిస్తోంది. ఈ వీడియో మహారాష్ట్రలోని బీఎస్ఎన్ఎల్ కార్యాలయంలో చిత్రీకరించారు. B S N L five G SIM card వివరణాత్మక ప్రదర్శనను కలిగి ఉంది. అయితే వార్త రాసే వరకు ఈ వీడియో గురించి బీఎస్ఎన్ఎల్ నుండి అధికారిక ధృవీకరణ మాత్రం రాలేదు. ఇక బీఎస్ఎన్ఎల్ ఫైవ్ జీ నెట్వర్క్కు సంబంధించి కొంతకాలంగా అనేక నివేదికలు, లీకులు వెలువడుతున్నాయి. బీఎస్ఎన్ఎల్ త్వరలో ఎంపిక చేసిన ప్రదేశాలలో ఫైవ్ జీ నెట్వర్క్ను పరీక్షించడం ప్రారంభించవచ్చని ఇటీవలి నివేదిక సూచించింది. ఈ స్థానాలు ఢిల్లీలోని Connaught Place, I I T Hyderabad, J N U campus Delhi, I I T Delhi, Sanchar Bhavan Delhi, గురుగ్రామ్లోని ఎంపిక చేసిన స్థానాలు ఉన్నాయి. ఇక బెంగళూరులోని ప్రభుత్వ కార్యాలయాలు, ఢిల్లీలోని ఇండియా హ్యాబిటాట్ సెంటర్తో సహా భారతదేశంలోని కీలక ప్రాంతాలలో ఉండవచ్చు. ఈ స్థానాలలో బీఎస్ఎన్ఎల్ ఫైవ్ జీ నెట్వర్క్ను పరీక్షించడం ద్వారా వినియోగదారులు ఫైవ్ జీ నెట్వర్క్ ద్వారా హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్టివిటీని అందుకోవచ్చు.